ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ మాకు ధనం అనేది వస్తుంది కానీ నిలబడటం లేదు, అలాగే అప్పులు చేస్తున్నాం గురువుగారు, అప్పులు తీర్చలేకపోతున్నాం, ధన సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి, ఈ మహమ్మారి వచ్చిన దగ్గర నుంచి కుటుంబ ఆర్థిక స్థితి దెబ్బతింది, ఇంట్లో ఒక్క రూపాయి కూడా నిలవటం లేదు, అంటే సంపాదిస్తున్నాం కానీ వచ్చింది వచ్చినట్టుగా అప్పులు కట్టడానికే సరిపోతున్నాయి. అలాగే మా జీవితం ఎందుకు ఇలా ఉందో అర్థం కాని పరిస్థితి. ఉంగరాలు ధరించాము, యంత్రాలు పెట్టుకున్నాము, పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, నోములు చేసుకుంటున్నాము, దేవాలయ దర్శనం చేస్తున్నాము, కానీ మాకు మార్పు కనిపించటం లేదు. అలాగే ఎన్నో ఉపాయాలు మీరు చెప్పినవి చేస్తున్నాము, చాలామంది చెప్పినవి చేస్తున్నాము, కానీ మాకు అనుకున్నంత ఫలితం రావడం లేదు. ఇది చాలామంది అడిగిన క్వశ్చన్. ఇది క్వశ్చన్ అనుకోండి. ఈరోజు మనం ఈ క్వశ్చన్కి సమాధానంగా ఒక తేలికైన అత్యంత ప్రభావవంతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: ఆవాలు, పొట్టు తీసిన ఆవాలు కావాలి, పచ్చకర్పూరము, ఎర్రటి క్లాతు, ఒక పసుపు కొమ్ము. ఏం చేయాలి, ఏం చేస్తే ఈ సమస్యల నుంచి బయటపడతాం, ఎలా చేయాలి మీకు నేను చేసి చూపిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు అంతకుముందు ఉపాయాలు చేస్తూ ఉన్న ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అసలు ఈ ఉపాయం ఎందుకు చేయాలి? మీరు త్వరగా ధనవంతులు కావాలని ఆశ ఉంటుంది. ఆశ ఉండటం తప్పు కాదు, కానీ అది సరైన మార్గంలోకి రావాలి. ధనవంతులు అవడానికి సరైన మార్గంలోకి రావాలి. మీకు ఆ మార్గాన్ని ఈ ఉపాయం సూచిస్తుంది. అలాగే అప్పులు త్వరగా తీర్చగలుగుతారు. చేశారు, అప్పులు చేశారు, తీర్చే మార్గాలు తెలియటం లేదు, ఎన్నో చెప్తున్నాం. ఈ ఉపాయం ద్వారా కూడా మీరు అప్పులు తీర్చగలుగుతారు. మీ ఇంట్లో ఏదైతే ధనం నిలబడటం లేదంటున్నారో ధనం నిలబడే అవకాశాలు పెరుగుతాయి. అలాగే డబ్బులు వచ్చినట్లుగా వచ్చి ఖర్చు అయిపోతున్నాయి అని చాలామంది అంటూ ఉంటారు. అంటే డబ్బులు వస్తున్నాయి, ఖర్చు అయిపోతున్నాయి అంటే దాని అర్థం ఏంటంటే మీకు ధనానికి సంబంధించి దిష్టి తగిలిందని అర్థం. డబ్బుకు సంబంధించిన దిష్టి దోషంగా మనం చూడాలి. రెండవది, దాని నుంచి కూడా బయటపడవచ్చు. ఇంకొకటి ఏంటంటే మీ డబ్బు రాబడికి సంబంధించిన ఆటంకాలు. మీరు ఎవరి దగ్గరికి డబ్బుల కోసం వెళ్ళారు, మిత్రుడి దగ్గరికే వెళ్ళారు, బ్యాంకు దగ్గరికే వెళ్ళారు లోన్ కోసం, ఆటంకం వస్తుంది. అంటే అవతల వాడు ఇస్తా అన్నాడు కానీ ఇవ్వడం లేదు, రేపు రమ్మంటున్నాడు, అది కూడా ఆటంకమే. అలాంటి ఆటంకాలు కూడా మీకు తొలగిపోతాయి. ఇంకొకటి ఏంటంటే ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ధనానికి సంబంధించిన ద్వారాలు, అంటే చాలామంది కదా మనం మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి అంటున్నారు గురువు గారు, అదేంటండి అని మనం ఉంటుంది. మీకు డబ్బు కావాలి అంటే ఖచ్చితంగా జాతకరీత్యా మీకు గురువు బలంగా ఉండాలి, శుక్రుడు బలంగా ఉండాలి, అలాగే కుజుడు బలంగా ఉండాలి. అడ్డపడకుండా ఉండడానికి రాహుకేతులు కావని శని భగవానుడు కానీ అడ్డుపడకుండా ఉండాలి. రాహు కూడా ఒక్కొక్కసారి ధనాన్ని ఇస్తాడు. ఈ ఉపాయంలో ఉన్న పదార్థాలు వాటికి సంబంధించినవే, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఈ ఉపాయాన్ని చేయటం వల్ల మీకు ధనద్వారాలు తెరుచుకుంటాయి. అలాగే లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. లక్ష్మి అంటే ఒక డబ్బు మాత్రమే కాదు, మనకి అన్ని రకాలుగా ఆరోగ్యము, సౌభాగ్యము, సుఖము, సంతోషము, ఇల్లు, బంగారము ఇవన్నీ దాంట్లోకి వస్తాయి. అష్టైశ్వర్యాలు అనుకోండి, అన్నీ దాంట్లోకి వస్తాయి. మీకు ఎప్పుడైతే ప్రాకృతిక పరంగా పదార్థం ద్వారా మనం చేస్తున్నప్పుడు, నమ్మి విశ్వాసంతో చేస్తున్నప్పుడు ఆ పదార్థం మనకి ఆ శక్తిని ఇస్తుంది. మనం గుర్తించలేనిది ఏంటంటే ప్రకృతితోనే ఉంటాం, కానీ అది ఇస్తుంది. మనం పొందడానికి వచ్చాము, అనుభవించడానికి వచ్చాము, అది మంచిదైనా చెడ్డదైనా అనుభవించడానికే వచ్చాము మనం. మనం దాన్ని జాగ్రత్తగా వినియోగించుకుంటే చెడులో కూడా మంచే ఉంటుంది. 99.9% మంచి చెడు ఒకటే. కారణం ఏంటంటే ఆ 1%లోనే డిసైడ్ అవుతుంది. మనం ఆ సమయాన్ని ఆ 99.9%లో ఉన్న మంచిని మాత్రం తీసుకోగలిగితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా ప్రకృతి మనకి ఆ ప్రమాదాన్ని, అంటే ఏదైతే జరగబోతున్న ప్రమాదం కావచ్చు, చెడు కావచ్చు, మనం రక్షించడానికి ఏదో ఒక మార్గాన్ని చూపిస్తుంది. మనం అది గుర్తించలేం. ఇలాంటి ఉపాయాలు చేసినప్పుడు ఏంటంటే తాంత్రిక ఉపాయాలు ఇన్స్టెంట్గా శక్తినిస్తాయి. ఈ ఉపాయం పదార్థంతో పాటు చిన్న మంత్రం కూడా ఉంటుంది. మంత్రాన్ని కూడా నేను చెప్తాను, అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కూడా మంత్రాన్ని పెడతాను. మీరు ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి? మీరు ఆడవారైనా మగవారైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. అలాగే మీకు కుటుంబ మైలు అంటే ఎవరన్నా మరణించి ఉన్నా, కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయమాకండి. అలాగే ఇంట్లో ఎవరైనా సరే పిల్లలు పెద్ద మనిషి అయి ఉండి మీరు 5 రోజుల సమయం చేయమాకండి. వాళ్ళు ఫంక్షన్ చేస్తారు కదా, ఆ ఫంక్షన్ అయ్యే వరకు చేయకుండా ఉంటే ఉత్తమం. ఆ తర్వాత మీరు చేసుకోవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. అంటే పర్టికులర్గా ఈ రోజున ఏమీ లేదు, మీరు ఏ రోజునైనా చేయవచ్చు. చేసే విధానం మాత్రం గుర్తుంచుకోండి. ఉదయం నుండి రాత్రి మీరు నిద్రపోయే లోపు ఎప్పుడైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. మీరు పదార్థాలు రెడీ చేసుకోండి. ఈ చెప్పినవి మాత్రమే వాడాలి. నా దగ్గర ఆవాలు పొట్టు తీసిన ఆవాలు లేవండి, వీటిని తెల్ల ఆవాలంటారు, పసుపు కలర్ ఆవాలంటారు, ఇవి లేవండి, మామూలు ఆవాలు వాడవచ్చా? వాడకూడదు. ఏదైతే పదార్థం చెప్తామో అదే వాడండి. అలాగే క్లాత్ కూడా కొత్త క్లాత్, అంటే ఒక జాకెట్ ముక్క తెచ్చుకోండి, చిన్న ముక్క కట్ చేసుకోండి. పచ్చకర్పూరం మాత్రమే వాడాలి, పసుపు కొమ్ము వాడాలి, అది గుర్తుంచుకోండి. ముందుగా మీరు ఈ ఉపాయం చేసే ముందు స్నానం చేసి, అది కూడా తలస్నానం అవసరం లేదు, మామూలుగా స్నానం చేసి మీ పూజా మందిరంలో మీరు ఎక్కడైతే నిత్యం పూజ చేస్తూ ఉంటారో మీ దేవుడి గదిలో ఈ ఉపాయం చేయండి. ముందు ఏం చేస్తారంటే క్లాత్ వేయండి. నేను చూపిస్తాను. క్లాత్ చక్కగా కొత్త క్లాత్ తీసుకోండి. ఇలా క్లాత్ వేయండి. దానిలో మీ కుడి చేతులు ఎవరైతే ఉపాయం చేస్తున్నారో వారు పిడికెడు, కరెక్ట్గా పిడికెడు ఆవాలు, పొట్టు తీసిన ఆవాలు వేయండి క్లాత్ లోపల. వేసిన తర్వాత ఆవాలు వేసిన తర్వాత పసుపు కొమ్ము పెట్టండి. తర్వాత కొంచెం పచ్చకర్పూరం పెట్టండి కొద్దిగా. ఇప్పుడు దీన్ని మూటగా కట్టండి. మూట ఎలా కట్టాలని అనుమానం ఉంటుంది, ఎలాగైనా కట్టవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను మామూలుగా చూపిస్తున్నాను. మూట కట్టండి. ఇదిగోండి, ఈ సైజు మూట వస్తుంది. మూట కట్టిన తర్వాత ఈ మూటని లక్ష్మీ అమ్మవారు పట్టం ముందు పెట్టండి. మా ఇంట్లో లక్ష్మీ అమ్మవారు లేదండి, వేరే దేవతలు ఉన్నారు. లక్ష్మీ సరస్వతి గణపతి ఉన్నా పెట్టవచ్చు, లక్ష్మీ నారాయణ ఉన్నా పెట్టవచ్చు, లక్ష్మీ నరసింహస్వామి ఉన్నా పెట్టవచ్చు, అలాగే తిరుమల వెంకటేశ్వరుడు ఉన్నా పెట్టవచ్చు, ఇబ్బంది ఏం లేదు. శ్రీమన్నారాయణ స్వరూపంగా ఉన్న పటం ఏదైతే ఉంటుందో అమ్మవారితో కూడి ఉంటే పెట్టాలి. అమ్మవారు లేదు అసలు మీ దగ్గర, ఈ ఉపాయం చేసి ఉపయోగం లేదు. లక్ష్మీ అమ్మవారి పటం ముందు పెట్టండి. పెట్టిన తర్వాత అమ్మవారికి ఈ మూట పెట్టి తర్వాత దీపం ధూపం చూపించండి. ఈ మూటకి దీపాన్ని వెలిగించండి, ధూపం సాంబ్రాణి పుల్ల వెలిగించండి, చక్కగా చూపించండి. తర్వాత మీ మనసులో ధనానికి సంబంధించిన కోరికలు చెప్పుకోండి. ఇంతకుముందు చెప్పుకున్నాం మనం, మొట్టమొదటిగా మనం ఉపద్ఘాతం చెప్పాం, సమస్యలు. ధన సమస్యల నుండి బయటపడాలని, మీ ఇంట్లో డబ్బు ఎప్పుడూ స్థిరంగా ఉండాలని, ధనం స్థిరంగా ఉండాలని కోరుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని మీరు ఒక 108 సార్లు తలుచుకోండి, లేదంటే 2 నిమిషాల సేపు. మేము కౌంట్ చేయలేమండి మనసులో అనుకుంటే 2 మినిట్స్.
మనసు తలుచుకోండి. ఓం మహాలక్ష్మియే నమః, ఓం మహాలక్ష్మియే నమః, ఓం మహాలక్ష్మియే నమః. ఈ మూటని అమ్మవారి ముందే పెట్టండి. పెట్టిన తర్వాత మనసులో నామాన్ని తీసుకోండి. మీరు చేస్తున్నప్పుడు ముఖం మీ ముఖం తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ పెట్టి చేయండి. మంత్రజపం అయిపోయిన తర్వాత ఈ దేవుడి దగ్గర పెట్టిన ఈ మూటని మీ బీరువాలో లేదా మీరు కబోర్డులో ఎక్కడైనా డబ్బులు పెట్టుకుంటారు కదా, అక్కడ పెట్టండి. నెలకి ఒక్కసారి ఈ మూటను మారుస్తూ ఉండండి. నెల అయిపోయిన తర్వాత ఈ పాత మూటని ఏదైనా పారే నీళ్ళలో కానీ లేదంటే ఏదైనా బయట ఎక్కడైనా చెట్టు మొదల్లో కానీ మూట మట్టిలో పెట్టండి. బయటకు కాకుండా మట్టి తీసి మట్టిలో పెట్టేయండి. ఇలా మీరు నెలకొక్కసారి చేస్తూ ఉంటే మీకు సంబంధించిన ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ధనానికి సంబంధించి అవన్నీ తొలగిపోతాయి. మీ ధనవంతులు అవ్వడానికి మార్గాలు ఓపెన్ అవుతాయి, ధనద్వారాలు తెరుచుకుంటాయి. అప్పులు చేసిన వారు ఎవరైనా ఉంటే అప్పులు తీర్చే మార్గాలు తెలుస్తాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి. అంతకుముందు వేరే ఉపాయాలు చేస్తున్నాం గురువుగారు, వాటితో పాటు చేయవచ్చా? నిర్భయంగా చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మాకు చూడటం చేత కావడం లేదు అనేవారు ఎవరైతే ఉన్నారో వీడియో డిస్క్రిప్షన్లో అంటే కింద వీడియో కింద బాక్స్లో నేను ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మాకు నోటిఫికేషన్ రావడం లేదు గురువుగారు అనేవారికి ప్రతిరోజు కూడా నేను ఇదే వీడియోని ఛానల్లో ఉన్న వీడియోస్ని ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఆ లింక్ కూడా కింద వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎవరికైతే ఇందులో వీడియోలు నోటిఫికేషన్ రావడం లేదో వారందరికీ కూడా మీరు ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తే ఖచ్చితంగా నేను యాక్సెప్ట్ చేస్తాను. అందరికీ కూడా మీకు వీడియోలు అందుబాటులోకి వస్తాయి. ఒకవేళ మీకు వీడియో అంటే ఆ సమయానికి చూడలేదు, మర్చిపోయారు, మీకున్న సమస్యకి వీడియో ఏదన్నా పరిహారం, తేలికైన పరిహారం చేయాలనుకుంటున్నారు, మన వీడియోస్లోకి వెళ్తే లేదా ప్లేలిస్ట్లోకి వెళ్తే అన్ని రకాల సమస్యల మీద ఒక్కొక్క సమస్య మీద 100 వీడియోలు ఉంటాయి. డబ్బుకు సంబంధించి 400 నుంచి 500 వీడియోలు ఉంటాయి, ఇంకా ఉంటాయి. ఎందుకంటే మన పూర్వీకులు మనకి ఎన్నో అద్భుతమైన పరిహారాలు చెప్పడం జరిగింది. మనం ఏది చేయగలుగుతామో, మన మనసుకు ఏది ప్రేరణ కలుగుతుందో దాన్ని మాత్రమే ప్రయత్నించేయండి. బలవంతంగా మీరు చెప్పండి మేము చేస్తామనే వాళ్ళు చాలామంది ఉంటారు. అనుకరించవద్దు, మీ మనసుని ఫాలో అవ్వండి. ఎందుకంటే మీ మనసు మీకు చెప్తూ ఉంటుంది. ఎవరో చెప్పారు కదా అని కాదు, మీ మనసుకు చేయాలనిపించేటప్పుడు మాత్రమే చేయండి. అంతేగాని బలవంతంగా మీకున్న సమస్య ఇది, ఈ సమస్యకి నేను నా సమస్య ఇది, నా సమస్యకి నేను ఇది చెయ్యాలి అని మీరు భావించినప్పుడు మాత్రమే ఫలితాన్ని కూడా పొందగలుగుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.